అందాల రాశి, తన మాటే మంత్రం. మేని ఛాయ వాలు చూపులతో వయ్యారాల విందు చేసింది. ప్రేమలోకంలో స్వర్గపు టంచులకు తీసుకెళ్ళింది. ఆ రొమాంటిక్ స్టోరీ ఒక్కసారిగా సస్పెన్స్ థ్రిల్లర్ అయ్యింది. ఊహించని ట్విస్ట్తో ఇండస్ట్రీ ఉలిక్కిపడింది. ఆ హీరో లైఫ్తో ఆడుకున్న అమ్మాయి కథే ఇవాల్టి ఎపిసోడ్. ఆయుధం ఆత్మరక్షణకు అండగా ఉంటుంది. అదే ఆయుధం ఆగ్రహ జ్వాలలు కూడా రగిలిస్తుంది. దాన్ని ఎలా వాడామన్న దాన్ని బట్టి ఫలితం ఉంటుంది. ఈ కథలో ఆయుధం ఎవరు పట్టారో, ఫలితం ఏమైందో చూద్దాం.
సినిమాల్లో చూసా గన్ ఫైరింగ్ చాలా థ్రిల్గా ఉండేది. రియల్గా కూడా అలాగే ఉంది. ఈ గన్ బాగా పేలుతోంది. మీరనుకుంటున్నది నిజమే. ఓ అమ్మాయిని చంపడానికే ఈ గన్ కొన్నాను. తనను ఎలా చంపుతానంటే పాయింట్ బ్లాంక్ రేంజ్లో ఫైరింగ్ చేస్తాను. ఎందుకో తెలియాలంటే నా స్టోరీ మీకు తెలియాలి. నా పేరు ఆనంద్. నాది కృష్ణా జిల్లా పెనుగంచిప్రోలు. హీరో అవ్వాలని హైదరాబాద్ వచ్చాను. ఛాన్స్ కోసం ఫిలిం నగర్లో రౌండ్స్ కొట్టేవాణ్ణి. ఓ రోజు ఓ అమ్మాయి నా దగ్గరకొచ్చింది. ఓ స్టూడియో అడ్రస్ అడిగింది. ఎలా వెళ్లాలో చెప్పాను. బట్ తను కన్ఫ్యూజ్ అయింది. మౌనంగా ఆలోచిస్తుంటే నేను అటే వెళుతున్నాను, మీకు అభ్యంతరం లేకపోతే డ్రాప్ చేస్తా అన్నాను. అమాయకంగా కనిపించే ఆమె చూపులు నన్ను ఆకర్షించాయి. తన పేరు కనుక్కోమన్నాయి. తను చెప్పింది హన్సీ అని. కారులో ప్రయాణం, పక్కన అందమైన అమ్మాయి. మనసాగలేదు. మాటలు కలపమంది. సినిమా ఛాన్సుల కోసం ట్రై చేస్తున్నట్లు చెప్పింది. ఫిలిం నగర్లో అంతా నాలాగే ఉంటారేమో అనిపించింది అప్పుడు నాకు.
ఇంతలో స్టూడియో వచ్చేసింది. తను కారు దిగి వెళ్ళిపోతుంటే నేనేదో పోగొట్టుకున్న ఫీలింగ్. 10 నిమిషాలకే అలా ఎలా అయిపోయానో నాకే తెలియదు ఆ క్షణాన. 4 రోజుల తర్వాత అనుకుంటా తను మళ్లీ కనిపించింది. తనకు లిఫ్ట్ ఇచ్చినందుకు thanks చెప్పింది. కాఫీ ట్రీట్కు రమ్మంది. నా హార్ట్లో ఏదో ఫీలింగ్. తనతో కాఫీ తాగుతుంటేనే ఎంతో ఆనందం కలిగింది. అలాంటిది తనతోనే ఉంటే ఇంకెంత బావుంటుందో అనిపించింది. తనేదేదో చెబుతోంది. నాకేదీ అర్థం కావట్లేదు. తన చూపులు నన్ను డైవర్ట్ చేసేశాయి. తను వెళ్ళిపోతుంటే అప్పుడేనా అనిపించింది. అందుకే అడిగేశాను తన నెంబర్ని. ఫిలింనగర్ రోడ్లపై మొదలైన ఫ్రెండ్షిప్ పార్కుల్లో పరుగులు పెట్టింది. ఈ మధ్యలో ఎప్పుడు పుట్టిందో కానీ మా మధ్య ప్రేమ పుట్టేసింది. సిల్వర్ స్క్రీన్పై కలర్స్ ఏమో కానీ నా లైఫ్లో కలర్స్ క్యూ కట్టేశాయి. ఏది సాధించకపోయినా ఏదో సాధించేశానన్న ఫీల్. ఇక అంతా బావుంది అనుకున్న టైంలో ఓ షాకింగ్ న్యూస్ నన్ను షేక్ చేసింది.
ఈ క్యూట్ లవ్ స్టోరీని కుదిపేసిన ఘటన ఏంటో షార్ట్ బ్రేక్ తర్వాత.